నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలి వణుకు పుట్టిస్తూ ఉంది, జాగ్రత్తగా ఉండండి. కువైట్లో శీతాకాలం తన యొక్క ప్రతాపాన్ని చూపుతూ ఉంది. రానున్న వారంలో కువైట్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్త ఫహాద్ ఆల్ ఒతైబీ గారు వెల్లడించారు. ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో కనిష్ట ఉష్ణోగ్రతలు 5 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పడిపోయే అవకాశం ఉందని ఆయన అంచనా వేశారు. వచ్చే వారం నుంచి కువైట్ అంతటా చలిగాలులు పెరిగి వాతావరణం మరింత చల్లబడనుంది. జనసంచారం తక్కువగా ఉండే ఎడారి ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతాయని, రాత్రి సమయాలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ పేర్కొంది. చలితో పాటు కొన్ని ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని, దీంతో వాతావరణం మరింత ఆహ్లాదకరంగా మారడమే కాకుండా చలి పెరిగే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. చలి తీవ్రత పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా రాత్రి సమయాలలో బయటికి వెళ్ళేవారు ముఖ్యంగా ఉన్ని దుస్తులు ధరించాలని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ డిసెంబర్ చివరి నాటికి మనం చూసుకుంటే కువైట్లో ఉష్ణోగ్రతలు 0 డిగ్రీలకు పడిపోతాయని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. అంటే కువైట్లో 60 డిగ్రీలు, 55 డిగ్రీలు, 50 డిగ్రీలు కాస్తూ ఉన్న ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో ఉన్నట్లుండి 0కు పడిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకుని దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.